హాయ్ అందరికీ. మరి కార్తీక మాసం చక్కగా లాస్ట్ వారం అయిపోయిందండి. అలాగే రెండు రోజుల్లో కార్తీక మాసం పూర్తి అయిపోతుంది కదా. మరి ఇలా శివాలయానికి చాలామంది వెళ్తూ ఉంటారు కదా, అలాగే నేను కూడా ఇలా శివాలయానికి అయితే వెళ్ళాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? భీమవరంలో గణేష్ హోటల్ పక్కన తోటలో శివాలయం అని ఉంది. ఈ గుడి చాలా బాగుంటుంది. అలాగే గుడి ప్రతి ఒక్కటి కూడా ఉంది. ఇక్కడ పుట్ట ఉంది, అలాగే సుబ్రహ్మణ్యం గుడి ఉంది, అలాగే సాయిబాబా గుడి ఉంది. చాలా గుళ్ళు ఉన్నాయండి ఇక్కడైతే. మరి ఇక్కడ ఏంటి జరుగుతుంది అనుకుంటున్నారా? ఇక్కడైతే వనభోజనాలు జరుగుతున్నాయండి. వనభోజనాలు అనేసరికి ఈ నెలంతా కూడా ఎక్కడ జరిగినా సరే చక్కగా వెళ్ళి అందరూ కూడా అందులో భోజనాలు తిని వస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఉసిరి చెట్టు కింద తినాలంటారు కదా, అలాగే ఉసిరి చెట్టు కిందే కాదు, ఇలా గుళ్ళో కూడా వనభోజనాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది అయితే ఇక్కడికి వచ్చారు. అలాగే నేను కూడా వెళ్ళాను. వనభోజనాలే కదండి, ఇక్కడ గుడి కూడా చాలా బాగుంది చూస్తుంటే. మొత్తం గుడి అంతా నేను తీయలేదు, ఇదిగోండి కొంచెం మాత్రమే తీసాను. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం గుడి అంతా తీసి అయితే పెడతాను. ఇదిగోండి మొత్తం తిరిగినా కూడా చాలాసేపు పడుతుంది. గుడి చాలా పెద్దగా ఉంటుంది. చూసారు కదా, ఈ శివాలయం అంతా తీయాలంటే చాలాసేపు పడుతుంది. అలాగే మరి ఇక్కడైతే వనభోజనాలు కూడా చాలా బాగా జరిగినాయి. ఇదిగోండి జనం కూడా చూసారు కదా, చాలామంది అయితే వచ్చారు. జనం వచ్చి జనం వస్తూనే ఉన్నారు, తినే వాళ్ళు తింటానే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. అంతమంది వచ్చారండి. చాలా బాగా అయితే వనభోజనాలు అనేవి ఇక్కడ జరిగినాయి. పుట్టని చెప్పాను కదా, ఇక్కడే ఉంది. ఎవరైనా పాలు పోసుకునే వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి అయితే పాలు పోసుకోవచ్చు. అలాగే షష్టి షష్టి ఇక్కడ చాలా బాగా జరుగుతుందంట. షష్టికి కూడా ఇక్కడికి వచ్చి అయితే పాలు పోసుకోవచ్చు. చాలా బాగా అయితే జరుగుతుందంట ఇక్కడైతే. నేను ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళడమైనా ఫస్ట్ టైము. మరి ఇదిగోండి ఈ వనభోజనాలు అయితే ఇదిగోండి నేను ఇక్కడ రకరకాల కూరలు, పులిహోర, రైసు, అలాగే పప్పు, టమాటా. మళ్ళీ కార్తీక మాసంలో తప్ప తప్పకుండా తినాల్సిన కూర అయితే ఒకటి ఉందండి, కంద బచ్చల కూర. ఇక్కడైతే కంద బచ్చల కూర కూడా వేశారు ఇందులో. అలాగే రకరకాల కూరలు కూడా వేశారు. మరి ఉల్లావకాయ అంటారు కదా, అది చాలా బాగా పట్టారండి ఇక్కడ వనభోజనాల్లో వేశారు, చాలా బాగుంది. కంద బచ్చల కూర కూడా చాలా బాగుంది. మరి మీరు ఎక్కడికైనా వనభోజనాలకి వెళ్ళారా? వనభోజనాలకి వెళ్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వనభోజనాల వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వనభోజనాలు అంటేనే ఒక విశేషం కదండి. వనభోజనాలు అంటే అసలు ఎవ్వరు కూడా కాదనకుండా వచ్చి ఎక్కడ వనభోజనాలు జరిగినా సరే చక్కగా తృప్తిగా భోజనం చేసి అయితే వెళ్తారు. ఇది శివాలయంలో జరిగింది కదా భోజనాలు. చక్కగా అయితే మేమైతే భోజనం చేసి మా పిల్లలతో అయితే తృప్తిగా అయితే భోజనం చేసాము. మరి అందరూ కూడా ఇలాగే కార్తీక మాసంలో వనభోజనాలకి వెళ్ళుంటారు కదా, మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.